Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ సురవరం ప్రతాపరెడ్డి గారి గురించి తెలుసుకుందాం. మహబూబ్ నగర్ జిల్లా ఆలంపూర్ తాలూకాలోని ఇటుకలపాడు గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై ఆరు మే ఇరవై ఎనిమిదిన సురవరం ప్రతాపరెడ్డి జన్మించారు. తెలంగాణ ప్రాంతంలో నైజాం నిరంకుశ పాలనలో తెలుగువారి అణిచివేతకు వ్యతిరేకిస్తూ శ్రీ సురవరం ప్రజల్ని చైతన్యవంతుల్ని చేసేందుకు తెలుగు భాషా సంస్కృతుల వికాసానికి ఎనలేని కృషి చేశారు. నిజాం పాలనలో ఉర్దూ రాజభాషగా చలామణి అవుతూ ఉండేది. తెలుగు పాఠశాలలు, పాఠకులు చాలా తక్కువగా ఉండేవారు. తెలుగువారు కూడా తెలుగు మాట్లాడితే అవహేళనకు గురి అయ్యేవారు. ఇలాంటి సందర్భాల్లో తెలుగు భాషా ప్రచారానికి గాను తెలంగాణ ప్రాంతాల్లో పాఠశాలల ఏర్పాటుకు ప్రజల్ని జాగృతం చేయటానికి వీలుగా శ్రీ సురవరం గోల్కొండ పత్రికను స్థాపించారు. గోల్కొండ పత్రిక స్థాపనలో రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి గారి సహాయం శ్రీ సురవరం తీసుకున్నారు. గోల్కొండ పత్రికలో తన సంపాదకీయాలు, ప్రత్యేక వ్యాసాలు రాసి తెలుగు భాషాభిమానులైన తెలుగు వారందరినీ చైతన్యవంతుల్ని చేయటానికి పూనుకున్నారు. ఆయన నైజాం నిరంకుశ పాలన విమర్శిస్తూ నిర్భయంగా ఎన్నో వ్యాసాలు రాశారు. ఆనాటి జమీందారులు, దేశ్ముఖ్లు ప్రజల్ని ఎలా పీడిస్తున్నారు తదితర విషయాలను గోల్కొండ పత్రికల్లో నిక్కచ్చిగా వ్యాసాలు రాశారు. నిజాం ప్రభుత్వం నిరంకుశ ప్రజా వ్యతిరేక ఉద్యమాలను ఎదుర్కోవడానికి గోల్కొండ పత్రికను ఒక ఆయుధంగా శ్రీ సురవరం ఉపయోగించారు. అంతేకాదు, ప్రతి గ్రామంలో గ్రంథాలయాల ఏర్పాటు ద్వారా ప్రజల్ని మరింత చైతన్యవంతుల్ని చెయ్యవచ్చని భావించి ప్రతి గ్రామంలో గ్రంథాలయం ఏర్పాటుకై గ్రంథాలయోద్యమానికి శ్రీకారం చుట్టారు. గ్రంథాలయాలు, పాఠశాలల ఏర్పాటులో నైజాం ప్రభుత్వం నుండి ఎన్నో అవరోధాలు, అడ్డంకులు ఎదుర్కోవాల్సి వచ్చినా లెక్క చెయ్యక గ్రంథాలయాల ఏర్పాటును ఒక ఉద్యమంగా ఆయన కొనసాగించారు. గ్రంథాలయాల ఏర్పాటుతో ప్రజా విప్లవం ఊపందుకోగలదన్న భావంతో నైజాం సర్కార్ కొత్తగా గ్రంథాలయ ఏర్పాటును నిషేధించింది. అంతేకాకుండా తెలుగువారి సభలు, సమావేశాలు ఏర్పాటు కూడా ముందుగా అనుమతి లేకుండా చేపట్టరాదని ఉత్తర్వులు జారీ చేసింది. పంతొమ్మిది వందల నలభై రెండు మే ఇరవై ఆరున పెదపాలెంలో ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ మహాసభలు శ్రీ సురవరం అధ్యక్షతన జరిపారు. అలాగే తెలంగాణ ప్రాంతంలో ఆంధ్ర మహాసభల వ్యాప్తికి శ్రీ సురవరం ఎంతగానో కృషి చేశారు. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ మహాసభలు ఆలంపూర్, సూర్యాపేట, జనగాం తదితర అనేక ప్రాంతాల్లో శ్రీ సురవరం ఘనంగా ఏర్పాటు చేశారు. గ్రంథాలయోద్యమంపై ఆయన పుస్తక రచన కూడా చేశారు. తెలుగు భాషా సంస్కృతి వికాసానికి పాఠశాలల ఏర్పాటు, గ్రంథాలయోద్యమాలు చేపట్టడంతో పాటు శ్రీ సురవరం ఎన్నో సంస్థలను స్థాపించారు. మరెన్నో రచనలు చేశారు. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం, వేమనాంధ్ర భాషా నిలయం, ఆంధ్ర సారస్వత పరిషత్, తెలంగాణ రచయితల సంఘం, లక్ష్మణరాయ పరిశోధనా మండలి వంటి పలు సంస్థలను స్థాపించడంలో ఆయన పాత్ర ముఖ్యమైనది.
అలాగే తెలుగు ప్రజోపకర రచనలు గ్రామజన దర్పణం, ఆంధ్రుల అలవాట్లు, ఆచార్య వ్యవహారాలను తెలియజెప్పే ఆంధ్రుల సాంఘిక చరిత్ర, తెలంగాణ సాహిత్య వైభవాన్ని చాటి చెప్పే గోల్కొండ కవుల సంచికలతో పాటు రామాయణ రహస్యాలు, మొఘలాయి కథలు, హిందువుల పండుగలు ఇలా అనేక రచనలు తెలుగు వారందరి కోసం ప్రత్యేకంగా శ్రీ సురవరం రాశారు. నైజాం పాలనలో అణగారిపోయిన తెలుగువారి ఘనత గొప్పతనాన్ని చాటి చెప్పేందుకు కృషి చేసిన వారిలో శ్రీ సురవరం ప్రతాపరెడ్డి ప్రముఖులు. బహుముఖ ప్రజ్ఞాశాలి, సాహితీవేత్త, గోల్కొండ పత్రికా సంపాదకుడు, గ్రంథాలయోద్యమ నాయకుడిగా ప్రఖ్యాతి చెందిన శ్రీ సురవరం ప్రతాపరెడ్డి హైదరాబాద్ రాష్ట్రం ఏర్పాటు అనంతరం రాష్ట్ర శాసనసభలో సభ్యునిగా సుమారు ఐదు సంవత్సరాలు పనిచేశారు. తెలుగు భాషా సంస్కృతి వికాసానికి ఎంతగానో కృషి చేసిన తెలుగు పెద్దల్లో సురవరం అగ్రగణ్యులు. ఆ మహనీయుని అడుగుజాడల్లో నడుచుకుంటూ ఆయన ఆశయాలను అమలు చేయడానికి పునరంకితం కావడమే ఆయనకు మనం అందించే ఘనమైన నివాళి.